అని.
అవును.
అలాంటప్పుడు వీళ్ళదే ఉంది పాపం.
సరే, ఏంది మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ షాపింగ్ కాంప్లెక్స్లపై కొరడాడు. ఎక్కడైతే గాజువాక ప్రాంతంలోనూ గతంలో పల్లా శ్రీనివాసరావు ఇల్లు అధికారం ఉన్నప్పుడు చేశారో అదే ఇక్కడ రిపీట్ అవుతుంది. ఆయన అక్రమ కట్టడాలు కూల్చివేయడానికి సర్వం సిద్ధం అవుతుంది.
ఇంక ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్ల సీజన్ ఇది. ఈ రిటర్న్ గిఫ్ట్ల సీజన్ వరుసగా అది కార్యాలయాలు, వ్యక్తిగతమైన అంశాలు, ఆక్రమణలు, కేసులు ఇవన్నీ కూడా తిరగదోడబడతాయి. రిటర్న్ గిఫ్ట్స్ గెలోర్ అని చాలా పుష్కలంగా రిటర్న్ గిఫ్ట్లు మనం చూస్తాము. దీనికి ఒక కారణం ఇప్పుడు వచ్చిన రాజకీయ సంస్కృతి కూడా. మేము అధికారంలో ఉన్నాం కాబట్టి పర్లేదు, చలామణి అయిపోతుంది, తర్వాత చూసుకోవచ్చు,
అవును.
ముందు రాసే తర్వాత చూసుకుందాం, ప్రాసే అని ముందు చేసే అని చేసినటువంటి దానివల్ల వచ్చిన పరిస్థితి. మరి మళ్ళీ కేసేస్తారు, ఏదో కొంచెం ఉపశమనం. ఇంకొకటి కదా, ఈ ఊరికి ఆ ఊరు దూరం, ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం అన్నట్టుగా మరి మీరు పల్లా శ్రీనివాసులో ఇంకొకటో వీళ్ళందరివే అక్కడే కూల్చేశారు కదా.
అవును.
కాబట్టి వాళ్ళు కూడా మళ్ళీ అదే పని ఉంది. అయితే మళ్ళీ ఇంతకుముందు చెప్పిందే వర్తిస్తుంది. కోర్టులు చట్టం ఒకటి ఉంది కాబట్టి మళ్ళీ వీళ్ళు కూడా చట్టం దగ్గరికి వెళ్తారు. అప్పుడు అంతకుముందు గీతం యూనివర్సిటీ వాళ్ళు లేకపోతే వీళ్ళందరూ వెళ్ళారు కదా, వెళ్తే కొంత ఉపశమనం.
అవును.
పూర్తిగా కోర్టులు కూడా చట్టాన్ని మార్చలేవు. ఉల్లంఘనలు జరిగి ఉంటే ఆ ఘనులకు తప్పదు, ఇంక అందులో రెండో మాట ఏం లేదు. ఇప్పుడు మీరు ఇక్కడ కూడా జీవన్ రెడ్డి ఉంటాడు మన ఎమ్మెల్యే, తెలంగాణలో కూడా మీరు చూస్తే ఆయన కూడా షాపింగ్ కాంప్లెక్స్ ఆర్టీసీ దీంట్లో. ఇవన్నీ పొడుగు చేతుల పందేరం అని ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి అన్నీ అందుబాటులోకి వచ్చేస్తాయని చేసుకోవడం వల్ల వచ్చే స్వయంకృతాలు ఇవన్నీ. మరి కూల్చివేద్దాకా వెళ్తారా, ఈ లోపల ఆయన కేసుకెళ్ళి ముందస్తు ఉపశమనం కొంచెం తెచ్చుకుంటారా మనకు తెలియదు. కానీ ఒకటి మటుకు చెప్తాను వర్మ, మ్యాక్సిమం ఇలాంటివి విశాఖపట్నంలో జరగబోతున్నాయి.
అవును, ఎక్కువ విశాఖపట్నం.
భూ ఆక్రమణలు కానీ లేకపోతే అసలు వైసీపీ ప్రభుత్వంలో తెలుగుదేశం వాళ్ళు ఎక్కువగా ఫోకస్ పెట్టని విషయం ఒకటి ఏంటంటే భూమికి సంబంధించి చాలా మ్యాక్సిమం జరిగాయి. వాస్తవంగా నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను, ఇంతకుముందు కూడా ఒకటి రెండు సార్లు చెప్పి వీళ్ళకేమంత అందులో కూడా ఆలయ భూములు అనండి, అనాధీకృత ఎవరి చేతిలో లేని భూములు అనండి, ఇట్లాంటివి చాలా వాటిలో చాలామంది చాలా ప్రయోగాలు
అది 2014 టీడీపీ గవర్నమెంట్ హయాంలోనే పెద్ద రచ్చ కదండి, ఇద్దరు మంత్రులు ముగించలేదు.
చేశారు. దాన్ని ముగించలేదు కదా, లాజికల్ ఎండ్కు తేలేదు. సిట్ వేశారు, ఒక సిట్ వేశారు, ఈ విష్ణుకుమార్ రాజే కదా అప్పుడు వాటి మీద.
అవును, విష్ణుకుమార్ రాజు, అయ్యన్న పాత్రుడు, గంటా శ్రీనివాసరావు మీద డైరెక్ట్ అటాక్.
రెండోది అయ్యన్న పాత్రుడు, వాళ్ళే ఇప్పుడు ఈయన స్పీకర్ ఆయన కాబట్టి ముఖ్యులుగా ఉన్నారు.
అవును.
మరి వాళ్ళు ఇప్పటికైనా కానీ నా ఉద్దేశంలో ఎవరు గెలిచారు, ఎవరు ఓడారు, ఎవరు తీసుకున్నారు, ఎవరు తీసుకోలేదు చర్చ పక్కన పెట్టి విశాఖ భూభాగోతానికి ఒక ముగింపు పలికే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకోవాలి. ఆ విషయంలో పవన్ కళ్యాణ్ కూడా తన యాత్రలు గర్జనలు చాలా వరకు విశాఖపట్నం నుంచి చేశారు కాబట్టి ఆ పార్టీ కూడా కొంచెం అక్కడ బలము సభ్యులు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా విశాఖలో ఈ భూ వ్యవహారాన్ని కనుక ముగించకపోతే ప్రభుత్వాల మీద కూడా విశ్వాసం తగ్గుతుంది. అంటే ఎవరు వచ్చినా మాట్లాడతారు కానీ చెయ్యరని.
అవును.
మరి ఇందులో అమర్నాథ్ సంగతి ఏంటో మరి ఆయన ఏమేం చేశారో మనం ఇప్పుడు చూడాల్సి ఉంటుంది. ఇంకా ఇంకోటి కూడా ఉంది, ఒకసారి అధికారం పోయిన తర్వాత అధికార పార్టీలో వాళ్ళు కూడా ఒకరికొకరు సహకరించుకునే అవకాశం ఏమి ఉండదు, ఒకరికొకరు బయట పెట్టుకుంటారు.
సార్ ఇప్పుడు అవును
ఇప్పుడు ఆ ఎంపీ, మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ కూడా నోటీస్ ఇచ్చారు.
అవును.
ఆయన కూడా అదొక భూమి, దానికి సంబంధించి ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఓ పెద్ద కాంప్లెక్స్ను దాన్ని తీసుకున్నారు అని ఆయనకు అది కూడా నోటీస్ ఇచ్చారు. సో చాలా నడుస్తున్నాయి. Visakha is going to be, విశాఖలో భూకంపం అనుకోండి, ఒక భూకంపం, రాజకీయ భూకంపం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.
<laughs>
త్వరగా వస్తే కూడా చాలా మంచిది. త్వరగా దాన్ని ముగించేస్తే ఈ అధ్యాయం అన్న ముగుస్తుంది.
సార్ ఏంటి అధికారం?
మీరు ఒక దశలో ఫిలిం సిటీ భూముల గురించి విన్నారు, ఒక దశలో దసపల్లా భూముల గురించి విన్నారు, అన్ని దశల్లో పంచగ్రామాల గురించి విన్నారు, ఒక దశలో విజయసాయి రెడ్డి దాని గురించి విన్నారు, రామానాయుడు అది ఒకటి.
అవును అవును, రామానాయుడు స్టూడియో ఒకటి.
సరే, వాళ్ళు వాళ్ళ దగ్గర తీసుకుందామంటే వాళ్ళు ఇవ్వము మేము స్టూడియో అన్నారు, అది అలా ముగిసింది అదృష్టవశాత్తు.
అవును
కానీ ఫిలిమ్స్ సొసైటీలో కూడా గంట మొన్న ఎమ్మెల్యే వెళ్ళి సభ పెట్టి దీన్ని ఇలా చేయాలి ఏవో కొన్ని నిర్ణయాలు చేశారు. సో వీటన్నిటినీ ఒక ప్యాకేజ్ దీనిగా తీసుకొని విశాఖ భూములకు సంబంధించి ఒక సమగ్రమైన చర్య తీసుకోవాలి. ఇంకొకటి నేను చెప్పేది, స్టీల్ ప్లాంట్ రక్షణకు సంబంధించిన అంశాలు ఇంతవరకు ఎజెండాలోకి రాలేదు.
అవును.
నెల అయింది, కొత్త ప్రభుత్వం దాదాపు నెల కాబోతుంది.
అంటే నిన్న పురంధేశ్వరి గారు వీళ్ళందరూ వెళ్ళి కుమారస్వామిని కలవడం, ఆ సేల్లో కలపాలని చెప్పి వీళ్ళు విజ్ఞప్తి.
సెయిల్లో కలపడం అన్నదానికేమో కార్మిక సంఘాలు అంత సుముఖంగా లేవు, మొదటి విషయం.
ఓకే.
రెండవది, అక్కడ ఒకటొకటి మూసేయడము, అమ్మేయడము, ఇతర చోట్ల ఉన్న ఆస్తులు అమ్మేయడం చేస్తున్నారు. అవన్నీ ఇప్పుడు వేలానికి పెట్టారు. ముందు వేలం ఆపాలి, ముందు వేలం ఆపడము. రెండవది, మొన్న మీకు చెప్పినట్టుగా అక్కడ ఉన్న విద్యా సంస్థలు లేదా గురజాడ ఆడిటోరియం ఇట్లాంటివి ప్రైవేటు పరము అమ్మకాలు ఇవి రెండు ఆపాలండి. మిగతావి తదుపరి చర్య తర్వాత తీసుకోవచ్చు.
అంటే బీజేపీ వేసే అడుగులు వీళ్ళకి పాజిటివ్గా కాదనా?
అటువైపే ఉన్నాయి. బీజేపీ మేము ఆలోచిస్తున్నాం అన్నట్టుగా ఏం లేదు, ప్రైవేటీకరణ బాటలోనే ఉంది. విశాఖ ఉక్కు ప్రైవేటు బాటలోనే ఉంది.
సేల్కి ఇస్తే ఏంటి సార్ ఇబ్బందులు?
ఏది దాంట్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ముందు అసలు దీనికి కావాల్సినంత సమర్థత అంతా ఉంది. మీరు గనులు ఇస్తే పోయేదానికి ఇప్పుడు గనులు వేల వేస్తున్నారు తెలంగాణ ప్రభుత్వానికి, కేంద్రానికి కూడా.
గనులు లేవని కదా, ఇది ఎప్పటి నుంచో ఉన్నది.
మీరు అటువంటిది వాళ్ళకు ఒక గని దగ్గరలోనే ఉన్నాయి, ఒరిస్సాలో ఉన్నాయి, ఇవి ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఎక్కడైనా ఇవ్వచ్చు.
ఛత్తీస్గఢ్ ఉంది, ఒరిస్సా ఉన్నాయి,
దానికి ఏంటంటే అభ్యంతరం?
మనకి ట్రాక్ కూడా ఉంది, ర్యాక్స్ కూడా ఉన్నాయి.
చాలా ఉన్నాయి, సముద్రం ఉంది దగ్గర. అసలు ఇన్ని సహజ వనరులు, సహజమైనటువంటి సదుపాయాలు ఉన్న రేవు, మీన్ ఉక్కు ఫ్యాక్టరీ ప్రపంచంలో లేదు, పెద్దది. కాబట్టి దాన్ని కాపాడండి. నేను వీటన్నిటినీ స్వాగతిస్తాను. కానీ మీరు విశాఖ ఉక్కు అనేదాన్ని కూడా ప్రయారిటీ లిస్టులో పెట్టుకోవాలి.
అధ్యక్షుల వారు శ్రీనివాస్ పెట్టుకోవాలి, రాజకీయ పార్టీలు కూడా పెట్టుకోవాలి. ముఖ్యంగా పురంధేశ్వరి ఆమె అది వరకు కూడా ఉన్నారు కాబట్టి
అవును. అంటే శ్రీనివాస్ వర్మ, పురంధేశ్వరి గారు వీళ్ళందరూ వెళ్ళి కలిశారు.
ఆయన మంత్రి కన్సర్న్, ఆయన కలిశారు కానీ ప్రకటనే రాలేదు.
అవును, ఆయన వెళ్ళి కలిశారండి, కుమారస్వామిని వెళ్ళి కలిశారు.
ప్రైవేటైజేషన్ డ్రైవ్ ఆపుతున్నట్టుగా ప్రకటనే రాలేదు.
ఓకే.
నిలిపివేస్తాము అని అంతకుముందు ఎవరో జీవీఎల్ లాంటి వాళ్ళు ఒకరు అన్నారు, కానీ అది కూడా ఇప్పుడు ఏం లేదు.
అవును.
కాబట్టి భూములను కాపాడడము, నోటీసులు ఇవ్వడము, వీటన్నిటితో పాటు మీరు విశాఖ ఉక్కును కాపాడితే విశాఖపట్నాన్ని కాపాడినట్టే
అవును. సరే, ఏంటి అధికారంలో ఉన్నప్పుడు ఇంకేమీ కనిపించదా? ఏది మంచి మంచి చేస్తున్నామా, చెడ్డ చేస్తున్నామో, ఇది అక్రమ కిరణాలలో రేపు ఒకవేళ పదవి పోతే ఇది ఇబ్బంది పడుతుంది అని ఎందుకు ఆలోచించరు సార్ ఈ రాజకీయ నాయకులు అనేది చాలామంది?
ఆలోచిస్తారు. అధికారంలో లేకపోతే ఇలాంటివి చేయలేం కాబట్టి అధికారంలో ఉన్నప్పుడే చేయాలి అని ఆలోచిస్తారు. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకున్నట్టుగా అదే క్రమబద్ధీకరణకు కుదిరి కుదరక సమయం చాలక ముందు చేసే తర్వాత చూసుకుందాం అనుకుంటారు.
అవును, దాన్ని క్రమబద్ధీకరణగా చేసుకోవచ్చు కదా.
అందుకనే కదా అధికారాంతమందు చూడవలె నాయమ్మ సౌభాగ్యములని అధికారం పోయిన తర్వాత వస్తుంది అని చెప్పి. కాబట్టి అది చాలా రాష్ట్రాల్లో మనం చూసాం, ఇప్పుడు కర్ణాటకలో చూస్తున్నాం, తెలంగాణలో చూస్తున్నాం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఇప్పుడే మారింది కాబట్టి కొంచెం వేడి వేడి ఎక్కువగా ఉంది. పైగా అక్కడ ఈ ఘటనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. And Visakha, Tadepalli going to be key areas ఆ విషయంలో.
ఓకే.
తాడేపల్లి అంటే క్యాపిటల్ జోన్. యా,
సార్ ఏంటి డిప్యూటీ సీఎం గారు వరుస సమీక్షలట, అంటే పాలన మీద పట్టు సాగిస్తున్నారు అనుకోవచ్చా?
పట్టు బిగిస్తున్నారు మీరు అన్నట్టుగా.
బిగించడం.
అంటే నేను సీరియస్ పాలిటీషియన్, నేను ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చినప్పుడు కూడా దీని మీద నా ముద్ర వేస్తాను. ఇదేదో జస్ట్ పదవి ఇలా వచ్చింది ఆ పద్ధతి కాదు. నేను I'm a serious ruler. ప్రతిపక్షంలోనే కాదు ప్రభుత్వ పక్షంలో కూడా నేను గట్టిగా ఉంటాననే ఒక మెసేజ్, ఒక సంకేతం ఆయన ఇవ్వదలుచుకున్నారు. దానికోసం వరుసగా సమీక్షలు చేస్తున్నారు. నిన్న స్వచ్ఛ ఆంధ్ర